లోతైన పచ్చని అడవిలో, ఏడాది పొడవునా రంగురంగుల పువ్వులు వికసించేంత పచ్చగా ఉన్న చోట, సూర్యరశ్మి పసుపు రంగు వేసిన ఒక హాయికరమైన చిన్న కుటీరం ఉండేది. అది ఒక తల్లి మేక మరియు దాని ఏడు ముద్దుల పిల్లల సంతోషకరమైన ఇల్లు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు చిన్న మేక పిల్లలు, మరియు ప్రతి ఒక్కటి మునుపటి దానికంటే ఎక్కువ అల్లరి చేసేది. వారి రోజులు నవ్వులతో మరియు పొడవైన చెట్ల మధ్య దాగుడుమూతల ఆటలతో నిండిపోయి ఉండేవి. వారు ఒక పరిపూర్ణమైన, సంతోషకరమైన కుటుంబం. అయితే ఒక ఎండ ఉదయం, తల్లి మేక తన పిల్లలను సమావేశపరిచింది. దాని ఆహారపు బుట్ట ఖాళీగా ఉంది, మరియు వాటికి తినడానికి ఏదైనా తీసుకురావడానికి అడవిలోకి వెళ్ళవలసి వచ్చింది. అది వాటి తీయని ముఖాలను చూసింది, మరియు దాని హృదయం ప్రేమతో నిండిపోయింది, కానీ కొంచెం ఆందోళన కూడా కలిగింది. నా ప్రియమైన పిల్లలారా, అంది అది, దాని స్వరం మృదువుగా మరియు వెచ్చగా ఉంది. మనకు ఆహారం తీసుకురావడానికి నేను బయటకు వెళ్ళాలి. మీరు మంచిగా ఉండి, ఇంట్లోనే సురక్షితంగా ఉంటారని నాకు వాగ్దానం చేయాలి. చిన్న మేక పిల్లలన్నీ తలలు ఊపాయి, వాటి వాలిన చెవులు ఎగిరిపడ్డాయి. మేము వాగ్దానం చేస్తున్నాము, అమ్మా, అని అన్నీ కిలకిలమన్నాయి. కానీ దగ్గరలోనే ఒక ప్రమాదం పొంచి ఉందని తల్లి మేకకు తెలుసు. అది మరింత దగ్గరగా వంగి, దాని ముఖం గంభీరంగా మారింది. జిత్తులమారి మనస్సు మరియు ఆకలితో ఉన్న కడుపుతో ఒక తోడేలు అడవిలో దాగి ఉండగా, చిన్న మేక పిల్లలు తమ తల్లి యొక్క అతి ముఖ్యమైన హెచ్చరికను గుర్తుంచుకుంటాయా? తల్లి మేక తన ఏడుగురు పిల్లల కళ్లలోకి చూసింది. తాను ఎంత గంభీరంగా ఉందో అవి అర్థం చేసుకున్నాయని నిర్ధారించుకుంది. నా ప్రియమైన పిల్లలారా, అంది అది, మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ అడవిలో ఒక దుష్ట తోడేలు ఉంది. అది జిత్తులమారి మరియు ఉపాయాలతో నిండి ఉంది, మరియు అది మన ఇంట్లోకి చొరబడి మిమ్మల్ని అందరినీ తినడానికి ఇష్టపడుతుంది. చిన్న మేక పిల్లలు తమ తల్లికి దగ్గరగా జరిగాయి. వాటి ఉల్లాసభరితమైన మూడ్ అకస్మాత్తుగా మాయమైంది. మీరు ఎవరికీ తలుపు తెరవకూడదు. మీకు అర్థమైందా? ఎవరికీ. నేను తిరిగి వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది. కానీ మీకు ఎలా తెలుస్తుంది? అది ఆగింది. మీరు నన్ను రెండు విషయాల ద్వారా గుర్తిస్తారు. మొదటిది, నా స్వరం. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాబట్టి అది తీయగా మరియు మృదువుగా ఉంటుంది. కానీ తోడేలు గొంతు, ఒక కొండపై నుండి దొర్లుతున్న రాళ్లలా, గరుకుగా, బొంగురుగా ఉంటుంది.
రెండవది నా పాదాలు. నా పాదాలు అందమైన, శుభ్రమైన తెల్లగా ఉంటాయి. కానీ తోడేలు పాదాలు బొగ్గులా నల్లగా ఉంటాయి. కాబట్టి, ఎవరైనా తలుపు తడితే, వారిని మాట్లాడమని అడగండి, మరియు తలుపు కింద వారి పాదాలను చూపించమని అడగండి. గరుకు స్వరం లేదా నల్లని పాదాలు ఉంటే అది తోడేలు అని అర్థం. ఏమైనా సరే, తలుపు తెరవకండి. అది వాటిలో ప్రతి ఒక్కరితో వాగ్దానం చేయించుకుంది. నాకు వాగ్దానం చేయండి, నా చిన్న పిల్లలారా. మీరు విని సురక్షితంగా ఉంటారని వాగ్దానం చేయండి. మేము వాగ్దానం చేస్తున్నాము, అమ్మా. మేము వాగ్దానం చేస్తున్నాము అని అన్నీ అరిచాయి. అది ప్రతి ఒక్కరి నుదుటిపై ముద్దు పెట్టి, తన బుట్టను తీసుకుని, చివరిసారిగా వెనక్కి తిరిగి చూసి, అడవిలోకి వెళ్ళింది. ఏడు చిన్న మేక పిల్లలు గట్టిగా తలుపు వేసుకుని తమ హాయికరమైన ఇంట్లో ఆడుకోవడం ప్రారంభించాయి. అవి పూర్తిగా సురక్షితంగా ఉన్నాయని భావించాయి. కానీ వాటికి తెలియదు, ఒక పెద్ద ఓక్ చెట్టు వెనుక నుండి, జిత్తులమారి తోడేలు వాటి తల్లి వెళ్లడం చూసింది. దాని కడుపులో గౌర్గుర్ శబ్దం వచ్చింది. అది నిశ్శబ్దంగా కుటీరం తలుపు వద్దకు ప్రాకి, తన పెద్ద, నల్లని పాదాన్ని పైకి ఎత్తి గట్టిగా తట్టింది. అప్పుడు, లోతైన, గరుకు స్వరంతో, అది ఇలా పిలిచింది, తలుపు తెరవండి, నా ప్రియమైన పిల్లలారా. మీ అమ్మను. మీలో ప్రతి ఒక్కరికీ ఒక అద్భుతమైన బహుమతితో అడవి నుండి తిరిగి వచ్చాను. లోపల, చిన్న మేక పిల్లలు తమ ఆటను ఆపాయి. అవి ఒకదానికొకటి చూసుకున్నాయి. ఆ స్వరం లోతుగా మరియు గీసుకుపోయినట్లుగా ఉంది. తమ తల్లి స్వరంలా అస్సలు లేదు. పెద్ద మేక పిల్ల గుసగుసలాడింది, ఆగండి. అది అమ్మ గొంతులా లేదు. ఆమె స్వరం తీయగా ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే. అది చాలా గరుకుగా ఉంది, అంది మరొకటి. పెద్ద మేక పిల్ల ధైర్యంగా తలుపు వద్దకు వెళ్ళి, మేము తలుపు తెరవము. మా అమ్మ స్వరం మృదువుగా మరియు తీయగా ఉంటుంది. కానీ నీ స్వరం గరుకుగా ఉంది. నువ్వు తోడేలువి అని పిలిచింది. తోడేలు నిరాశతో గుర్రుమంది. అవి తను అనుకున్నదానికంటే తెలివైనవి. అది తన పాదాన్ని నేలకేసి కొట్టి, కొత్త ప్రణాళికను ఆలోచిస్తూ పారిపోయింది. తోడేలుకు కోపంగా ఉంది, కానీ అది తెలివైనది కూడా. తన స్వరాన్ని మార్చుకోవాలని దానికి తెలుసు. అది ఒక మార్కెట్కు పరిగెత్తి, ఒక పెద్ద తీయని తేనె జాడీని దొంగిలించి, మొత్తం మింగేసింది. తర్వాత, అది ఆత్మవిశ్వాసంతో కుటీరం వద్దకు తిరిగి అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చింది. ఈసారి చాలా మెల్లగా తలుపు తట్టింది. ఒక ఎత్తైన, తీయని స్వరంతో, అది చెప్పింది, తలుపు తెరవండి, నా ప్రియులారా. మీ ప్రేమగల అమ్మను. మీ అందరి కోసం తీయని బెర్రీలతో నిండిన జేబులతో తిరిగి వచ్చాను. ఈసారి, స్వరం తీయగా మరియు సరిగ్గా వినిపించింది. చిన్న మేక పిల్లలు తలుపు తాళం తీయబోతున్నాయి. కాని చిన్నదైన, అత్యంత జాగ్రత్తగల మేక పిల్లకు ఒక ఆలోచన వచ్చింది.
ఆగండి, అని అది కీచుమన్నది. అది అమ్మలాగే వినిపిస్తోంది, కానీ మనం ఖచ్చితంగా తెలుసుకుందాం. ఆమె పాదాలను చూపించమని అడగండి. మనం చూడటానికి వీలుగా ఆమె పాదాన్ని తలుపు కిందకు జరపమని చెప్పండి. తోడేలు, లోపలికి వెళ్లాలనే ఆతృతతో, తన పాదాన్ని కిటికీ మీద పెట్టి వాటికి చూపించింది. కానీ అది ఒక చాలా ముఖ్యమైన వివరాలను మర్చిపోయింది. దాని పాదం పెద్దగా, వెంట్రుకలతో, మరియు రాత్రిలా నల్లగా ఉంది. వద్దు, వద్దు, మేక పిల్లలు అన్నీ కలిసి అరిచాయి. మేము తలుపు తెరవము. మా అమ్మకు అందమైన తెల్లని పాదాలు ఉన్నాయి, కానీ నీ పాదాలు నల్లగా ఉన్నాయి. నువ్వు తోడేలువి. తోడేలు కోపంతో గర్జించింది. మళ్లీ మోసపోయింది. అది మునుపటి కంటే ఆకలిగా మరియు కోపంగా ఉంది. అది మూడవసారి విఫలం కానని తనకు తాను వాగ్దానం చేసుకుంటూ, కోపంగా వెళ్ళిపోయింది. కోపంతో ఉన్న తోడేలు నేరుగా ఒక బేకరీ దుకాణానికి పరిగెత్తింది. బేకరీవాడా, అని అది గుర్రుమంది. నా పాదాలకు కొంచెం తెల్లని పిండి ఇవ్వు, లేకపోతే నిన్ను తినేస్తాను. భయపడిన బేకరీవాడు త్వరగా ఒక పిండి సంచిని అందించాడు. తోడేలు తన పాదాలను ఆ సంచిలో లోతుగా ముంచింది. అవి పూర్తిగా తెల్లగా పూత పూయబడే వరకు. ఇప్పుడు, తీయని స్వరంతో మరియు తెల్లని పాదాలతో, దాని ప్రణాళిక చివరకు పనిచేస్తుందని అది ఖచ్చితంగా ఉంది. అది మూడవసారి కుటీరానికి తిరిగి వచ్చి మెల్లగా తట్టింది. దాని తీయని స్వరంలో, అది పాడింది, నా తీయని పిల్లలారా, తలుపు తెరవండి. మీ అమ్మను, మరియు నేను అడవి నుండి అత్యంత రుచికరమైన బహుమతులు తీసుకువచ్చాను. మేక పిల్లలు తీయని స్వరాన్ని విన్నాయి. మాకు నీ పాదాలను చూపించు, అని అవి పిలిచాయి. తోడేలు తన పిండి పూసిన తెల్లని పాదాన్ని కిటికీ మీదకు జరిపింది. మేక పిల్లలు తెల్లని పాదాన్ని చూసి, తీయని స్వరాన్ని విన్నప్పుడు, అవి తమ తల్లి యొక్క ఇతర హెచ్చరికలన్నింటినీ మర్చిపోయాయి. ఇది అమ్మ, నిజంగా ఆమె, అని అవి సంతోషించాయి. అవి ఉత్సాహంగా గడియ తీసి తలుపును బార్లా తెరిచాయి. కాని అక్కడ నిలబడి ఉన్నది వాటి తల్లి కాదు. అది తన పదునైన దంతాలన్నింటితో నవ్వుతున్న భారీ, భయంకరమైన తోడేలు. చిన్న మేక పిల్లలు భయంతో అరిచాయి మరియు దాక్కోవడానికి చెల్లాచెదురయ్యాయి. ఒకటి బల్ల కిందకు దూకింది, మరొకటి మంచంలోకి, మూడవది పొయ్యిలో దాక్కుంది, నాల్గవది వంటగదిలో, ఐదవది బట్టల బుట్టలో, మరియు ఆరవది కర్టెన్ వెనుక నొక్కుకుంది. కాని తోడేలు చాలా వేగంగా ఉంది. అది వాటిని ఒక్కొక్కటిగా కనుగొని, ఒక్కొక్కటినీ పూర్తిగా మింగేసింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. దానికి ఏడవది దొరకలేదు. చిన్నదైన మరియు అతి చిన్న మేక పిల్ల మూలలో ఉన్న పొడవైన తాతగారి గడియారంలో తెలివిగా దాక్కుంది. కడుపు నిండిన మరియు నిద్రమత్తులో ఉన్న తోడేలు, కుటీరం నుండి బయటకు తూలుతూ నడిచింది.
అది ఒక పెద్ద చెట్టు కింద మృదువైన గడ్డి ప్రదేశాన్ని కనుగొని, పడుకుని, గాఢ నిద్రలోకి జారుకుంది, గట్టిగా గురక పెడుతూ. కొద్దిసేపటి తరువాత, తల్లి మేక తిరిగి వచ్చింది. దాని బుట్ట తాజా ఆహారంతో నిండి ఉంది. అది తన కుటీరానికి దగ్గరవుతున్న కొద్దీ, ఒక భయంకరమైన అనుభూతి దానిని ఆవరించింది. ముందు తలుపు బార్లా తెరిచి ఉంది. నా పిల్లలారా అని అది పిలిచింది. నా ప్రియులారా, నేను ఇంటికి వచ్చాను. నిశ్శబ్దం. సాధారణంగా ఎంతో శబ్దంతో నిండి ఉండే ఇల్లు, పూర్తిగా నిశ్శబ్దంగా ఉంది. అది లోపలికి అడుగుపెట్టి ఉలిక్కిపడింది. గది ఒక విపత్తులా ఉంది. కుర్చీలు పడగొట్టబడ్డాయి. దుప్పట్లు నేలపై ఉన్నాయి. అంతా చిందరవందరగా ఉంది. దాని గుండె దడదడలాడింది. అది వాటి పేర్లను పిలవడం ప్రారంభించింది. దాని స్వరం భయంతో వణికింది. నా పిల్లలారా, ఎక్కడ ఉన్నారు? అది ప్రతిచోటా వెతికింది. కానీ ఎవరూ కనపడలేదు. ప్రతి ఖాళీ దాగుడు ప్రదేశంతో దాని గుండె బద్దలైంది. అది అన్ని ఆశలనూ కోల్పోతున్న సమయంలో, దానికి ఒక చిన్న, అణచబడిన స్వరం వినిపించింది. అమ్మా, అమ్మా, నేను ఇక్కడ ఉన్నాను. తాతగారి గడియారంలో. తల్లి మేక గడియారం వద్దకు పరుగెత్తి తలుపు తెరిచింది. దాని చిన్న పిల్ల బయటకు దొర్లింది, భయంతో వణుకుతూ. అది తన చిన్న చేతులను ఆమె మెడకు చుట్టింది మరియు ఆమెకు అంతా చెప్పింది. గరుకు స్వరం గురించి, నల్లని పాదాల గురించి, తేనె, పిండి గురించి, మరియు తోడేలు తన ఆరుగురు సోదరులు మరియు సోదరీమణులను ఎలా మింగేసిందో. కథ విన్న తల్లి మేక యొక్క విచారం తీవ్రమైన నిశ్చయంగా మారింది. అది తన పిల్లలను కాపాడబోతోంది. అది తన చిన్న పిల్లను గట్టిగా కౌగిలించుకుంది. ఏడవకు, నా చిన్నదానా. ఆ దుష్ట తోడేలు దీని నుండి తప్పించుకోలేదు. అది ఎక్కడికి వెళ్ళిందో నాకు చూపించు. చిన్న మేక పిల్ల తన తల్లిని పచ్చికబయలుకు తీసుకువెళ్ళింది. అక్కడ తోడేలు ఇంకా గాఢ నిద్రలో ఉంది. దాని గురక శబ్దానికి పైనున్న చెట్టు కొమ్మలు కూడా వణుకుతున్నాయి. తల్లి మేక తోడేలు యొక్క భారీ, ఉబ్బిన కడుపును చూసింది. అప్పుడు అది ఒక అద్భుతమైన విషయానికి చూసింది. దాని కడుపు కదులుతోంది. దాని పిల్లలు ఇంకా లోపల బతికే ఉన్నాయి. అది తన చిన్న పిల్లకు గుసగుసలాడింది. త్వరగా ఇంటికి తిరిగి పరుగెత్తి నా కుట్టు బుట్టను తీసుకురా. నాకు నా కత్తెర, ఒక సూది, మరియు కొన్ని బలమైన దారం కావాలి. చిన్న మేక పిల్ల ఎంత వేగంగా మూతియావుమో అంత వేగంగా పరుగెత్తి క్షణాల్లో తిరిగి వచ్చింది. స్థిరమైన చేతులతో, తల్లి మేక పదునైన కత్తెరను తీసుకుని, నిద్రిస్తున్న తోడేలు కడుపును జాగ్రత్తగా కోయడం ప్రారంభించింది.
కేవలం ఒక కత్తిరింపు తర్వాత, ఒక చిన్న మేక పిల్ల తల బయటకు వచ్చింది. మరికొన్ని కత్తిరింపులతో, దాని ఆరుగురు పిల్లలు ఒకరి తర్వాత ఒకరు బయటకు దూకారు, సంపూర్ణంగా సురక్షితంగా. తోడేలు వాటిని ఎంత వేగంగా మింగిందంటే, అది నమలలేదు కూడా. ఎంత సంతోషకరమైన పునఃకలయిక! అవి తమ తల్లిని మరియు ఒకరినొకరు కౌగిలించుకుని, ఆనందంతో ఏడ్చాయి. ఇప్పుడు, త్వరగా, నా పిల్లలారా, అంది వాటి తల్లి. మనం ఈ తోడేలుకు ఎప్పటికీ మర్చిపోలేని ఒక పాఠం చెప్పాలి. మీరు మోయగలిగేంత పెద్ద, బరువైన రాళ్లను వెతకండి. ఏడు మేక పిల్లలు నది ఒడ్డుకు పరుగెత్తి, బరువైన, బూడిద రంగు రాళ్లతో తిరిగి వచ్చాయి. అవి తోడేలు కడుపును రాళ్లతో నింపాయి, అది నిండిపోయే వరకు. అప్పుడు, వాటి తల్లి నైపుణ్యంగా తోడేలు కడుపును తిరిగి కుట్టింది. ఎంత పరిపూర్ణంగా అంటే దానికి ఏమీ అనిపించలేదు. మేక కుటుంబం వేచి ఉండటానికి కొన్ని పొదల వెనుక దాక్కుంది. కొద్దిసేపటి తరువాత, తోడేలు చివరకు మేల్కొంది. దానికి చాలా నిండుగా మరియు చాలా బరువుగా అనిపించింది. అబ్బా, నా కడుపు, అని అది మూలిగింది. ఆ మేక పిల్లలు నా లోపల బరువైన రాళ్లలా అనిపిస్తున్నాయి. నాకు చాలా దాహంగా ఉంది. అది సమీపంలోని బావి వద్దకు నీళ్లు తాగడానికి తూలుతూ నడిచింది. రాళ్ల బరువు వల్ల అది సరిగ్గా నడవలేకపోయింది. అది బావి వద్దకు చేరుకున్నప్పుడు, నీటిని చూడటానికి అంచుపై వంగింది. కాని దాని కడుపులోని రాళ్ల భారీ బరువు దానిని ముందుకు వంచింది. ఒక పెద్ద స్ప్లాష్తో, అది తలక్రిందులుగా లోతైన బావిలో పడిపోయింది మరియు మరెన్నడూ కనిపించలేదు. తల్లి మేక మరియు దాని ఏడు చిన్న మేక పిల్లలు ఆనందంతో కేకలు వేశాయి. అవి ఒక వలయంలో చేతులు పట్టుకుని, నాట్యం చేశాయి మరియు పాడాయి. అవి చివరకు సురక్షితంగా ఉన్నాయి, మరియు దుష్ట తోడేలు శాశ్వతంగా పోయింది. ఆ రోజు నుండి, అవి తమ హాయికరమైన కుటీరంలో సంతోషంగా జీవించాయి, మరియు చిన్న మేక పిల్లలు ఎల్లప్పుడూ తమ తెలివైన తల్లి మాటలను వినాలని గుర్తుంచుకున్నాయి. ఈ ప్రామాణిక కథ కేవలం ఆకలితో ఉన్న తోడేలు గురించి మాత్రమే కాదు, ఇది మనకు కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తు చేస్తుంది. మొదట, ఇది మన తల్లిదండ్రుల మాటలను వినడం ఎంత ముఖ్యమో చూపిస్తుంది. తల్లి మేకకు ప్రపంచం ప్రమాదకరంగా ఉంటుందని తెలుసు మరియు తన పిల్లలను రక్షించడానికి మంచి సలహా ఇచ్చింది. మేక పిల్లలు విన్నప్పుడు, అవి సురక్షితంగా ఉన్నాయి. అవి ఆమె మాటలను మర్చిపోయినప్పుడు, అవి పెద్ద ఇబ్బందుల్లో పడ్డాయి. ఈ కథ మనకు అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలని కూడా బోధిస్తుంది. తోడేలు చిన్న మేక పిల్లలను మోసగించడానికి తన స్వరాన్ని మరియు పాదాలను మార్చుకుంది. స్నేహపూర్వకంగా కనిపించే ప్రతి ఒక్కరూ నిజంగా స్నేహపూర్వకంగా ఉండరని ఇది ఒక మంచి రిమైండర్. చివరగా, ఈ కథ అంతిమంగా, చెడు పనులు శిక్షించబడకుండా పోవని చూపిస్తుంది. ధైర్యం, తెలివి మరియు జట్టుకృషితో, మీరు అతిపెద్ద సవాళ్లను కూడా అధిగమించగలరని ఇది చూపిస్తుంది.
తల్లి మేక బలమైనది కానవసరం లేదు, అది తన కుటుంబాన్ని కాపాడటానికి తన తెలివిని ఉపయోగించింది.